జాతీయ నా స్కిన్ చాలా ముదారగా, రఫ్గా కనిపిస్తుంది. లేతగా, మృదువుగా ఉండాలంటే ఏం చెయ్యాలో తెలుపగలరు. నాయనా, స్కిన్ అందంగా, లేతగా, సుకుమారంగా, మృదువుగా ఉండాలి అంటే ఏం చెయ్యాలని అడిగావు. బాగానే ఉంది. నువ్వు చెప్పినట్టుగా ఒక నెల రోజులు చేసి చూస్తే రిజల్ట్ నీకే కనిపిస్తుంది. ఈ రోజుల్లో మనం ఏది నమ్మినా ఏది నమ్మకపోయినా యూట్యూబ్లో కూర్చున్న వాళ్ళ మాటలు నమ్ముతున్నాము. అవన్నీ పక్కబెట్టి ముందు సైన్స్ని నమ్ముదాం. సైన్స్ ఏం చెప్తుంది, అధ్యయనాలు ఏం చెప్తున్నాయి, ఏ విధంగా పాటిస్తే మన స్కిన్ సుత్తి మెత్తగా, సుకుమారంగా, మృదువుగా, లేతగా ఉంటుంది అనేది సైన్స్ ఏం చెప్తున్నాయి, అధ్యయనాలు ఏం చెప్తున్నాయో వాటినే మీ ముందు ఉంచడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇది నేను చెప్పింది కాదు, న్యూట్రిషన్స్ చెప్పిన విషయాలనే నేను మీ ముందు ఉంచుతున్నాను. మీరు ఏం చేస్తారంటే రోజుకి ఎన్ని నీళ్ళు తాగుతారో మీరు ముందు లెక్క పెట్టుకోండి. రోజుకి 10 గ్లాసులు నీళ్ళు తాగాలని డాక్టర్స్ చెప్తున్నారు. ఆ 3 లీటర్లు 6 లీటర్లు అంటే మీ వల్ల కాదు, కానీ 10 గ్లాసులు నీళ్ళు రోజుకి తాగాలి అని డాక్టర్లు చెప్తున్నారు. కాబట్టి ఒక చిన్న స్టీల్ టపాల్లోనో దేంట్లోనో ఒక 10 గ్లాసులు నీళ్ళు తీసుకోండి. తీసుకొని నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయని శుభ్రంగా ఉప్పుతో కడిగేయండి. కడిగేసి దాన్ని స్లైస్లాగా కోసేయండి. స్లైస్లాగా కోస్తే ఇంత ఇంత చక్రాల్లాగా వస్తాయి కదా, ఒక 2 చక్రాలు ఆ 10 గ్లాసుల నీళ్ళు వేసేయండి. వేసేసి ఆ నీటిని రోజంతా తాగండి. ఇది ఒక రోజు చేయండి. మరొక రోజు ఏం చేస్తారు, రెండో రోజు ఉసిరికాయలు దొరుకుతున్నాయి కదా, సంవత్సరం అంతా ఉసిరికాయలు దొరుకుతున్నాయి. అదే విధంగా 10 గ్లాసులు నీళ్ళు తీసుకోండి. తీసుకొని ఉసిరికాయ శుభ్రంగా కడిగేయండి. కడిగేసి ముక్కలు కోసేయండి. కోసేసి ఆ నీటిలో పడేయండి. పడేసి <clears throat> రోజంతా తాగండి. ఇలాగ ఒక రోజు తాగండి. ఇంతకుముందు మీకు బెండకాయ చెప్పాను. రాత్రి ఆ బెండకాయని శుభ్రంగా కడిగేసి ఒక బెండకాయని ముక్కలు 4 ముక్కలు 8 ముక్కలు చేసేసి ఒక గ్లాసు నీళ్ళు వేసేసి ఆ నీరు మూత పెట్టి ఉంచేసి తెల్లవారి లగ్గానే ముందు అది తాగండి ఒకరోజు. అర్థమైందా? ఇంకా కుంకుంబర్ ఉంటుంది కదా, దోసకాయ, ఆ దోసకాయ ముక్కలు ఒక 4 చిన్న చిన్నవి ఇంత ఇంత ముక్కలు 4, ఈ మాత్రం పుదీనా ఆకులు అవి ఈ 10 గ్లాసుల నీళ్ళలో వేసేసుకొని ఉంచుకోండి. రోజంతా ఆ నీళ్ళు తాగండి. మీకు ఆవు నెయ్యి దొరికింది అనుకోండి శ్రేష్టంగాను. ఆవు నెయ్యి అంటే మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి అన్నమాట. మీరు ఎక్కడ కొనుక్కొని సీసాల్లో తెచ్చేసి అలాంటి నేతులు కావు. శ్రేష్టంగా ఇప్పుడు కొత్తగా పాలు కూడా వస్తున్నాయి, మేగడ కట్టే పాలు, క్రీమ్ మిల్క్ అని. అలాంటి పాలు తీసుకొని మీరు నెయ్యి చేసుకుంటే ఆ నేతిని ఒక చిన్న టీ స్పూన్ తెల్లారిసరికి ఒక గ్లాసులో ఒక టీ స్పూన్ వేసుకొని చక్కగా తాగండి.
కంటి నిండా నిద్రపోండి, మంచి పదార్థాలు తినండి. ఒక నెల, నెల 15 రోజుల్లో మీ స్కిన్, మీ ఒళ్ళు నిగ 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 మెరిసిపోతుంది. అర్థమైందా? ఇవి లోపలికి వెళ్ళేవి. ఇక పై పై చేశారంటే మీరు శ్రీదేవిలాగా అయిపోతారు. నైనా శ్రీదేవి చూడు ఎలా చూస్తే మీరు మెల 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 మెరిసిపోయిద్దో అలాగ అయిపోతారనమాట. చక్కగా నువ్వుల నూనె రాసుకొని నలుగు పెట్టుకొని స్నానం చేస్తూ ఉండండి. ప్రతిరోజు కాళ్ళకి చేతులకి నూనె రాసుకొని స్నానం చేయండి. ప్రతి శనివారం చక్కగా నూనె పెట్టుకొని మర్దన చేసుకొని చక్కగా స్నానం చేయండి, శనగపిండి పెట్టుకొని. ఇక ఏడు చూస్తారు మీ శరీరం? మీరు లోపలికి తీసుకుంటున్నారు, పైనుంచి శరీరాన్ని శుభ్రం చేసుకుంటున్నారు. ఇక దాని అందం, దాని స్కిన్ అందం మరి పట్టలేమన్నమాట. కాబట్టి ఇవన్నీ మీరు పాటిస్తే మంచి అందం మీ సొంతం అయిపోతుంది. నేను చెప్పిన విషయాలు కాదమ్మా ఇవన్నీ, న్యూట్రిషన్ చెప్పిన విషయాలు. నలుగు పెట్టుకోవడము అవన్నీ స్నానంలో ఒక పద్ధతి అన్నమాట. ఆ పద్ధతి ప్రకారం నలుగు పెట్టుకుంటే శరీరం నిగారింపు వస్తుంది. శరీరం లోపలికి తీసుకోవడం అంట ఇప్పుడు ఏవేవో అంటున్నారు, ఏదో జల్లో ఏదో అనేది, అవన్నీ ఉత్పత్తి అయిపోయి మీకు నిగారింపు సొంతమవుతుందని సైన్స్ అధ్యయనాలు చెప్తున్నాయి. ఉంటాను.